ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ బ్యాంకులో అకౌంట్ ఉన్న వారందరికీ శుభవార్త. ఇవన్నీ కూడా భారీగా తగ్గింపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ప్రముఖ బ్యాంక్ అయినటువంటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఖాతా ఉన్న వారందరికీ కూడా శుభవార్త వచ్చేసింది. ఏంటి అని చూస్తే కనుక దిగ్గజ బ్యాంక్ హెచ్డిఎఫ్సి తన యొక్క ఖాతాదారులకు బిగ్ గుడ్ న్యూస్ చెప్పింది. హెచ్డిఎఫ్సి తన ఎంసీఎల్ఆర్ రేట్లను తగ్గించినట్లు ప్రకటించింది. ఈ మార్పు జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చిందని బ్యాంక్ తెలిపింది. ఒక సంవత్సరం M C L R nine point one zero నుంచి ఎనిమిది ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా శాతానికి అయితే తగ్గడం జరిగింది. ఆరు నెలల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు శాతం నుంచి ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఏడు ఐదు శాతానికి, అలాగే మూడు నెలల ఎంసీఎల్ఆర్ ఎనిమిది ఏడు సున్నా శాతం నుంచి ఎనిమిది ఏడు ఆరు ఐదు శాతానికి, ఒక నెల ఎంసీఎల్ఆర్ ఎనిమిది పాయింట్ ఆరు సున్నా శాతం నుంచి ఎనిమిది శాతం ఎనిమిది పాయింట్ ఐదు ఐదు శాతానికి తగ్గించబడింది. ఏదో వడ్డీ రేట్లు చెప్పుకెళ్ళిపోతున్నాం కాదు కాబట్టి అసలు ఎంసీఎల్ఆర్ అంటే ఏంటని చాలా మందికి డౌట్ వస్తుంది. ఎంసీఎల్ఆర్ అంటే మార్జినల్ కాస్ట్ ఆఫ్ ఫండ్స్ ఆధారిత లెండింగ్ రేట్ అంటారు. అంటే భారతదేశంలో బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి అనుమతించబడిన కనీస వడ్డీ రేటు. ఇదైతే కనుక భారీగా తగ్గించడం జరుగుతోంది. గతంలో ఉన్నటువంటి వడ్డీ రేట్లు ఈ జూలై ఏడు నుంచి భారీగా తగ్గడం జరిగింది. మొత్తం మీద ఐదు నుంచి ముప్పై బేసిస్ పాయింట్ల వరకు అయితే తగ్గడం జరిగింది. ఈ తగ్గింపు వల్ల ఏంటంటే గృహ రుణాలు, ఆటో రుణాలు, అలాగే ఇతర రుణాలన్నిటిపై కూడా ఇప్పుడు వడ్డీ రేట్లు తగ్గనున్నాయి. ముఖ్యంగా ఒక సంవత్సరం ఎంసీఎల్ఆర్తో అనుసంధానించబడిన గృహ రుణాలపై అధిక ప్రభావం కనిపించనుంది. ఫ్లోటింగ్ రేటుతో ఉన్న రుణదారులు ఈఎంఐ యాభై లక్షల రుణానికి ప్రతి నెల కూడా పదిహేను వందల నుంచి రెండు వేల వరకు కూడా తగ్గవచ్చు. ఇది రుణగ్రాహకులకు ఎంతో ఉపశమనం అయితే కలిగించనుంది. అయితే రెపో రేటుతో అనుసంధానించబడిన రుణాలపై ఈ తగ్గింపు ప్రభావం అయితే చూపించదు అని చెప్తూ ఉన్నారు.